శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మనకి కలలో కొంతమందికి కొన్ని కొన్ని శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, ఇంకొంతమందికి మంత్రాలు కూడా వినిపిస్తూ ఉంటాయి. ఈ మంత్రాలు లేదా శబ్దాలని మనం నమ్మచ్చా? ఒకవేళ కలలో మంత్రాలు వినిపిస్తే వాటిని నిజ జీవితంలో ఆ తర్వాత రోజు నుంచి మనం దాన్ని ఉపదేశం కింద భావించి జపం చేసుకోవచ్చా, చేసుకోకూడదా? ఈ విషయం గురించి ఈరోజు తెలియజేస్తాను. కళ అనేది మన శారీరకమైన అవస్థ. అంటే మన శరీరం ఉంటుంది కదా, ఇందులో రెండు సెన్స్లు ఉంటాయి. ఒక సెన్స్ మనం నిద్రపోతున్నప్పుడు మనకి స్పర్శని తెలియజేస్తుంది. అంటే మనం పడుకుంటున్న నిద్రలో ఉంటాం, మనకేదో ఓ దోమ కుడుతుంది ఇలా అంటూ ఉంటాం. అంటే మన సెన్స్ ఇంకా పూర్తిగా నిద్రావస్థలోకి వెళ్ళలేదు. ఇది ఏమనుకుంటామంటే మనం మన సెన్స్ మెలకువగా ఉందనుకుంటాం. మన సెన్స్ ఆల్రెడీ నిద్రావస్థలోనే ఉంటుంది. సెకండ్ సెన్స్ అని ఉంటుంది, ఇది మెలకువగా ఉంటుంది. ఈ మెలకువగా ఉన్నప్పుడు మనకి ఏదైనా హాని జరిగినా, ఇబ్బంది అనిపించినా, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మనం గురక పెట్టి పడుకుంటూ ఉంటాం, మధ్య మధ్యలో మనకే మెలకువ వచ్చి లేస్తూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే రెండో సెన్స్ లేపుతూ ఉంటుంది. ఎప్పుడైతే రెండో సెన్స్ పూర్తిగా అది కూడా మగతలోకి వెళ్ళిపోతుందో, అంటే పూర్తిగా అది కూడా నిద్రావస్థలోకి వెళ్ళిపోతుందో, ఇది చాలా అరుదుగా జరుగుతుంది. మనిషి బాగా కష్టపడిపోయాడు, రెండు మూడు రోజుల నుంచి విశ్రాంతి లేదు, అప్పుడు సాధారణంగా ఉండేటువంటి నిద్రావస్థ కన్నా తీవ్రమైన నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. పడుకుంటే విపరీతమైన నిద్ర అన్నమాట. ఆ నిద్రావస్థలోకి అంతలా వెళ్ళిపోయిన తర్వాత మొదట గురక రావడం కానీ లేదా కలలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ కలలు ఎలా వస్తాయంటే ఇది మనం గతంలో విన్నదా విననదా అనే అనుమానం ఉంటుంది. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను. మన కలలు ఎలాగంటే మనలో ఉన్నటువంటి రెండో సెన్స్, మొదటి సెన్స్ పనిచేసినా పనిచేయకపోయినా, నేను ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాను, నా పక్కన ఎవరో మాట్లాడుకుంటున్నారు, నేను ఈ వ్యక్తితో మాట్లాడుతూనే ఉంటాను, కానీ అవతల వ్యక్తి మాటలు నా చెవిలోకి వెళ్తూ ఉంటాయి. మనకు ఉన్నటువంటి ఇంద్రియాలు మనం దేని మీద అయితే దృష్టిని కేంద్రీకృతం చేస్తామో అది మాత్రమే కాకుండా అదనంగా కొన్ని కొన్ని శబ్దాలు వినడం, వాసనలు చూడడం, దృష్టి మనం వెళ్తూ వెళ్తూ పక్కకి ఎలా చూస్తూ ఉంటాం, అదేం గుర్తుండదు అని మనం అనుకుంటాం. అది సెకండ్ సెన్స్లో గుర్తుంటుంది మనం చూసింది. ఇలా రెండో సెన్స్లో ఏవైతే గుర్తుండిపోయిన శబ్దాలు రూపాలు ఉంటాయో, మొదటి సెన్స్ పూర్తిగా నిద్రావస్థలోకి వెళ్ళిపోయిన తర్వాత రెండో సెన్స్ అది కూడా తీవ్రమైన మగతకి గురైతేనే, మనిషి శారీరకంగా చాలా నిద్రావస్థలోకి వెళితేనే ఆ సెన్స్ యాక్టివేట్ అవుతుంది. అప్పటిదాకా కూడా మన సెన్స్ మనకే ఉంటుంది, మన శరీరం, మన ప్రపంచం, మన బంధువులు, మనకు తెలుసున్న వాళ్ళు ఇలాగే ఉంటుంది.
ఎప్పుడైతే మనం పూర్తిగా ఆ నిద్రావస్థలోకి వెళ్ళిపోతామో అప్పుడు దాంట్లో నుంచి కలలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఈ కలలు ఎక్కడి నుంచి వస్తాయి? అది గతంలో మనం చూసిందేనా, ఆలోచించిందేనా, విన్నదైనా, ఏదైనా కావచ్చు. ఇవే మరలా పునరావృతం అవుతాయి. పునరావృతం అంటే మళ్ళీ మళ్ళీ గుర్తుకు రావడం. ఆ గుర్తుకొచ్చింది మనం నిద్రావస్థలో ఉన్నాం, కళ్ళు మూసుకుని ఉన్నాం కదా, మనకి విజిబిలిటీ కావాలి చూడ్డానికి. అది ఎలా చూపిస్తుంది అంటే ఒక చిత్రంలా చూపిస్తూ ఉంటుంది. ఆ రెండో సెన్స్లో ఏదైతే స్టోర్ అయినటువంటి అంశం ఉందో దాన్ని మనకి నిద్రావస్థలో చూపిస్తూ ఉంటుంది. దీనిని కళ అంటాం. ఈ కళలు ఎప్పుడు నమ్మచ్చు, ఎప్పుడు నమ్మకూడదు. అంటే వీటిల్లో కూడా స్వప్న శాస్త్రాలని అవని పూర్వులు చాలా చెప్పున్నారు కదా. ఏదైతే కళ నలభై రోజుల లోపులో మూడు సార్లు దాటి అదే కళ వస్తుందో, అదే కళ అంటే మొదట వచ్చిన కళలో యాంబియన్స్ ఉంటుంది కదా, ఆ చుట్టుపక్కల ప్రపంచం, జనం అది ఏదైతే ఉందో, రెండోసారి మూడోసారి కూడా అలాగే రావాలి. అందులో ఏ మార్పు జరగకూడదు. కొద్ది కొద్ది మార్పులు జరిగినా పర్వాలేదు, కొత్త వ్యక్తులు జాయిన్ అయినా పర్వాలేదు, పాత వాళ్ళు వెళ్ళిపోయినా పర్వాలేదు. ఏదైతే ముఖ్యమైన అంశం ఉందో అదే అంశం మూడు సార్లు దాటి మనకి కలగా వస్తే కనుక దానిని ప్రామాణికంగా ధృవీకరించుకోమన్నాడు. ఇదేదో చెప్పబోతోంది మనకి, ఇందులో ఏదో నిజం దాగి ఉంది, దానికోసం మనం శోధించవచ్చు. అంతేగాని వచ్చిన ప్రతి కళ అది మన కోసం చెప్పబడింది, ఈ కళ మనం నమ్మచ్చు అనుకోకూడదు. ఏదైతే ఒక కళ నలభై రాత్రుల లోపులో లేదా నలభై రోజుల లోపులో మూడు సార్లు మరలా మరలా వస్తుందో దాన్ని పునరావృతం అంటారు. మరలా మరలా వస్తుందో దానిని మాత్రమే ఓహో ఇది మనకేదో చెప్పాలనుకుంటాం, దీని ద్వారా మనం ఏదో తెలుసుకోవాలి అని ప్రయత్నం చేయొచ్చు. కొంతమంది పడుకున్నప్పుడు సాధారణంగానే దేవీ దేవతలకు దండం పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది దీక్షలు చేస్తూ ఉంటారు, తీవ్రమైన ఆలోచనలో ఉంటాడు భగవంతుడి గురించి. అలాంటి వారికి భగవత్ సాక్షాత్కారం స్వప్నంలో కూడా కలుగుతుంది. ఇప్పుడు ఇంకో అనుమానం రావచ్చు, మంత్రసిద్ధి అయిందంటే మరి దేవీ దేవతల కలలో కనిపించి మనకి మంత్రం సిద్ధించినట్టుగా చెప్తారని గతంలో ఎక్కడో విన్నానండి, మీరు కూడా ఒకసారి ఉదాహరించారు. మరి దేవీ దేవతలు మనకు కనిపించి చెప్పినప్పుడు అది మంత్రసిద్ధి కింద పరిగణించుకోవాలా, లేకపోతే సాధారణమైన కల కింద మనం దాన్ని భావించాలనుకోవచ్చు. అదే స్వప్నం నలభై రోజుల లోపులో మూడు సార్లు అదే దర్శనం అయితే కనుక మీకు ఆ మంత్రానికి సంబంధించిన మంత్రాధిష్టాన దేవత కృప కలిగింది అని భావించండి. ఒకసారి కనిపించి నాయనా నువ్వు చేసింది చాలా బాగా నచ్చింది అని మీకు శబ్దం వినిపించింది, లేదా ఒక రూపం కనిపించింది, దాన్ని ప్రమాణంగా తీసుకోవద్దు. అంటే మనకి మంత్రం సిద్ధించేసింది అనుకోవద్దు. నలభై రోజుల లోపల కనీసంగా మూడు సార్లు అదే స్వప్నం రావాలి. మనం ఏదైతే ఆలోచనలో ఉంటామో అది ఫస్ట్ సెన్స్, మన సెన్స్. మనకు తెలిసి మన శరీరం, మన మనస్సు, మన ఆలోచన విధానం ఏదైతే ఒక ఆలోచనలో ఉంటుందో, దేని గురించి అయితే మనం ఆలోచిస్తూ ఉంటామో, దేనైతే కోరుకుంటామో దానికి సంబంధించినవన్నీ మనకి, మన శరీరానికి, మన ఆలోచనలకి తెలుస్తూనే ఉంటాయి. ఇలా కాకుండా మనకి తెలియకుండా మనలో స్టోర్ అయినటువంటి కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో అవి మొదటి సెన్స్కి తెలియదు, మనకి దేంతో పరిచయం అంటే మొదటి సెన్స్ తోటే పరిచయం. నా ఆలోచన అంతా ఫస్ట్ సెన్స్లోనే ఉంటుంది, సెకండ్ సెన్స్ ఆలోచన నాకు తెలియదు. అది ఎప్పుడు బయటకు వస్తుందంటే మొదటి సెన్స్ పూర్తిగా నిద్రావస్థలోకి వెళ్ళిపోవాలి. ఇది మొత్తం శరీరాన్ని మొత్తం అన్నింటినీ మర్చిపోవాలన్నమాట. అప్పుడు రెండో సెన్స్ యాక్టివేట్ అవుతుంది. దాంట్లో గతంలో అది చూసింది, నేను బండి మీద వెళ్తున్నాను వేగంగా, వెళ్తూ వెళ్తూ తల తిప్పి చూశాను, అక్కడ ఏదో పేరు ఇంకోటో కనిపించింది. నాకు అది రెండో సెన్స్లో సేవ్ అవుతుంది. ఎందుకంటే నేను దాన్ని పట్టించుకోలేదు, నేను దాన్ని మొదటి సెన్స్కి ఇవ్వలేదు, ఇది స్టోర్ చేసుకోవాలి, నేను పట్టించుకోలేదు దాన్ని. కానీ నాలో ఉన్న రెండో సెన్స్ దాన్ని గుర్తిస్తుంది, అది దాంట్లో స్టోర్ చేసుకుని ఉంటుంది. ఎప్పుడైతే మొదటి సెన్స్ దాని యొక్క ఉనికిని పూర్తిగా డౌన్గ్రేడ్ చేసుకుంటుందో అప్పుడు సెకండ్ సెన్స్ యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు మన నిద్రావస్థలో కలలు వస్తాయి. ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనిషి పూర్తిగా విశ్రాంతంలో, అంటే ఎలాంటి విశ్రాంతం అంటే అంత క్రితం బాగా కష్టపడిపోయి శరీరం సాధారణంగా తీసుకునేటువంటి రెస్ట్ కన్నా, రెస్టింగ్ పొజిషన్ ఉంటుంది కదా, దానికన్నా చాలా లోతుగా వెళ్ళిపోతే మొదటి సెన్స్ పూర్తిగా డౌన్ అయిపోతే కనుక రెండో సెన్స్ యాక్టివేట్ అవుతుంది. దీన్ని ప్రేరణ చేసుకోవడానికి కొంతమంది కొన్ని కొన్ని మత్తు పదార్థాలు ఇలాంటివి ఉపయోగిస్తూ ఉంటారు. ఒకవేళ అలాంటివి ఉపయోగించిన మొదటి సెన్స్ నిద్రించిందేమో అనుకుంటారు. ఎప్పుడైనా సరే శరీరానికి ప్రేరణ కలిగించే ఏ పదార్థం ఇచ్చినా మొదటి సెన్స్ నిద్రపోదు, అది మెలకువగానే ఉంటుంది, దానికి అన్నీ తెలుస్తాయి. కానీ దాన్ని గుర్తించలేదన్నమాట, మన శరీరం గుర్తించలేదు. అందుకని సాధారణంగా ఎవరైతే మొదటి సెన్స్ పూర్తిగా డౌన్ గ్రేడ్ అవుతుందో, కిందకి పూర్తిగా వచ్చేస్తుందో, దాన్ని అది మర్చిపోతుందో, శరీరాన్ని దాన్ని అది మర్చిపోయిన కండిషన్లో మాత్రమే రెండో సెన్స్ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు వచ్చేటువంటి ఆలోచనలనే కలలు అని చెప్తారు. ఈ కలలు మనం భావిస్తే కాదు, మనం కళ్ళు మూసుకుని ఉన్నాం కాబట్టి దానికి విజిబిలిటీ కావాలి, అలా కనిపిస్తుంది అది. అందుచేతనే దాన్ని స్వప్నం అని చెప్తారు. ఈ స్వప్నంలో మనకు వినిపించిన అంశాలు ఏవైతే ఉన్నాయో మరలా మరలా ఒక నలభై రోజుల ప్రమాణంలో కనీసంగా మూడు సార్లు మళ్ళీ అదే వస్తూ ఉంటే కనుక, కొంతమంది దీన్ని నలభై రోజుల సంవత్సరం అని కూడా చెప్తారు. అది వచ్చిన కళ మీద ఆధారపడి ఉంటుంది. అది వీడి అపర కుబేరుడు అయిపోయినటువంటి కళ అయితే కనుక నలభై రోజుల్లో పునరావృతం అవ్వకపోవచ్చు, మళ్ళీ రాకపోవచ్చు. ఒక సంవత్సరాన్ని కూడా ప్రమాణంగా తీసుకోవచ్చు. కానీ మ్యాక్స్ అందులో ఉన్నది వన్ ఇయర్ మాత్రమే. ఒక సంవత్సర కాలం లోపులో అది చాలా పెద్ద కళ. చాలా పెద్ద కళ అంటే వీడి జీవితంలో ఊహించలేనటువంటి కళ అనుకోండి. ఒక సంవత్సర ప్రమాణంలో మూడు సార్లు కనీసంగా అలా వస్తే కనుక దాన్ని దానికోసం వాడు ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు అర్థమైంది కదా. స్వప్నశాస్త్రంలో కూడా ఈ విషయాలు చెప్తారు. అవి ఏ బేసిస్లో పరిగణలోకి తీసుకుంటారంటే, మొదటి సెన్స్ చాలా సాధారణంగా పూర్తి స్థాయిలో మగతలో ఉండాలి. మనం రోజువారీ నిద్రించే నిద్రలా కాదు, చాలా లోతుగా వెళ్ళిపోవాలి నిద్రలో. అప్పుడు రెండో సెన్స్ యాక్టివేట్ అవుతుంది. అలా యాక్టివేట్ అయినప్పుడు అది మరలా మరలా పునరావృతం అవుతూ ఉంటే కనుక అందులో వచ్చిన కళల్ని ఈ శాస్త్రానికి అన్వయించమన్నాడు తప్ప, మనం సాధారణమైన కండిషన్స్లో ఎవరి గురించి అయితే రాత్రి ఆలోచిస్తూ పడుకుంటామో అటువంటి వాటికి సంబంధించిన కళలు వస్తే అవి నిజమనుకోవడం, లేదా మనం ఎప్పుడో ఏదో మంత్రం వింటాం, ఆ మంత్రం మనలో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది, మనం ఆలోచిస్తూ ఉంటాం దాని గురించి. మనం పడుకున్నాం, సాధారణమైన నిద్రావస్థలో ఆ స్వప్నం ఏదైతే కల కలుగుతోందో దాంట్లో వీడు ఆలోచిస్తున్న అంశానికి సంబంధించినటువంటి మంత్రాలు బీజాలు వస్తే కనుక వాటిని అస్సలు పరిగణనలోకి తీసుకోకండి. స్వప్నంలో సాధారణమైన స్థితిలో మనకి వినిపించేటువంటి పదాలు, ఈ యొక్క బీజాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా కేవలం మన ఫస్ట్ సెన్స్ తీసుకున్న అంశాల కిందే పరిగణించాలి. తీవ్రమైనటువంటి నిద్రావస్థలోకి వెళ్ళిన తర్వాత మరలా మరలా అదే కల వస్తే కనుక దానిని బహుశా ఇదేదో చెప్పాలనుకుంటుందని చెప్పేసి దానికి సంబంధించిన ప్రయత్నం చేయాలి. ఈ వీడియో సారాంశం ఏంటంటే, స్వప్నంలో మనకి ఏవైతే కలల్లో వినిపించేటువంటి మంత్రాలు ఉంటాయో అవి ప్రామాణికమైనవి కాదు. అదే మంత్రం మరలా మరలా పునరావృతం అవుతూ ఉంటే ఎవరైనా చక్కటి గురువుని ఆశ్రయించి వారి ద్వారా గ్రహించే ప్రయత్నం చేయాలి తప్ప, నాకు ఫలానా మంత్రం స్వప్నంలో వినిపించింది కాబట్టి రేపటి నుంచి నేను చేసేస్తానని చెప్పేసి మనకి పూర్తిగా తెలియకుండా శాస్త్రానికి సంబంధించిన పెద్ద పెద్ద మంత్రాలు కానీ, ఇలా స్వప్నంలో అనధికారికంగా వచ్చిన మంత్రాలు కానీ ప్రేరణ చేయడం, జపాలు చేయడం ఇవన్నీ కూడా సరైన పద్ధతులు కావు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.